ఓకే నేను ఎమ్మెల్సీ దువాడ శ్రీనివాస్ మాట్లాడుతున్నానండి ఓకే చెప్పండి ఇప్పుడు మనం బంక్ ఒకటి మాట్లాడాం తలగావ్ దగ్గర ఇప్పుడు మా మాధురి వాళ్ళది అది ప్రాసెస్ మీ పై ఆఫీసర్స్ తో కూడా మాట్లాడాను మీతో మీకు మీకు అబ్జెక్టారంట అది ఫర్దర్ ఒక లెటర్ కూడా పెట్టారు ఎంతవరకు వచ్చింది మాకు ఆ బంక్ అర్జెంట్ గా కావాలి ఇట్ హ్యాస్ టు బి రివోపెండ్ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఇట్ కెనాట్ బి డన్ పాసిబుల్ మీ పై ఆఫీసర్స్ అయిపోతుంది అంటే ఇవ్వాలనుకుంటున్నారు చెప్పండి నాకు ఐ నో ఐ నో దాట్ ఆల్రెడీ విశాఖపట్నం వచ్చి మీరు అంతే అంటే మాకు వినండి సార్ వినండి సార్ మాకు పర్ డే ట్వంటీ టెన్ టు ట్వంటీ థౌసండ్ లీటర్స్ నాకు కావాలి పోర్ట్ కోసం కాబట్టి ఇవన్నీ ఫస్ట్ ఫాల్ ఫస్ట్ ఆఫ్ ఫాల్ సంప్ రిలేటెడ్ ఎవరైనా కూడా ఫ్రాంచైజీ అనే వాళ్ళనే మాట్లాడాలి ఓకే మీరు ఫోన్ తీసి నేను మాట్లాడితే అది అవ్వదు కదా యు నాట్ అ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ హ ఐ యామ్ ద యాత్ర ఫర్ దట్ యు నాట్ ద పర్సన్ ఆర్ యు ఆర్గింగ్ విత్ మీ ఐ ఆర్గింగ్ విత్ మీ ఐ నాట్ ఆర్గింగ్ విత్ యు ధనవర్ధన్ హౌ హౌ యు ఆర్ సేయింగ్ యు పర్సన్ ఐ ఐ యామ్ సో యు షుడ్ నాట్ స్పీక్ లైక్ దట్ you why, should why, not speak like I that i'm asking me if you're a dm and they didn't speak like that you one minute you're not ah. authorized person if not authorized person as an mnc why should i speak with you what is don't the necessity speak. to speak with you don't speak with me why should i speak with you what don't is the necessity to speak with you don't speak with me ah? i'm not, I'm not a you're authorized, authorized person, why should I'm i speak liable. with you what is the necessity to speak with you? Don't speak with me. Please. I am asking your managers, you, your manager, your sir, DM told me, your DM told me to speak with you. Don't, don't your, DM, your don't DM told shout me, to me. Okay. listen, ask your DM, ask your DM, don't shout. Ask your DM. Don't shout. Don't shout.